హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఇదంతా కూడా road, main road. Main road మీద నుండి ఇంట్లోకి రావడానికి ఇది రోడ్డు. ఇటువైపు ఇక్కడ లైట్లు కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా సోలార్ లైట్లు. ఇటువైపు ఇక్కడ ఫెన్స్ దాకా, ఇటువైపు వచ్చేసి ఇటు ఫెన్స్ దాకా. ఇక్కడ లెఫ్ట్ లో కనిపిస్తుంది కదా, లెఫ్ట్ లో కనిపించే సోలార్ లైట్లు వరకు మందే. ఆ స్థలం అంతా కూడా మందే ఉంది. గ్రీన్ కలర్ గ్రాసు, ఇటువైపు వచ్చేసేమో ఫెన్స్. అంటే ఇక్కడ ఇప్పుడు మనం ఏదైతే రోడ్డు ఉందో, ఇక్కడ సిమెంట్ రోడ్డు కనిపిస్తుందో, సిమెంట్ రోడ్డుకి ఇంకా రెండు రోడ్లు, అంటే ఇంకా డబల్ రోడ్డు వేసే అంత స్థలం అయితే ఉంది ఇక్కడ. ఇంకా అంత రెండంతల స్థలం మనకి ఫ్రంట్ సైడ్ కూడా ఉందన్నమాట. ఇది మన ఓన్ స్థలం, ఇక్కడ వదిలేసాం మనం. ఇక్కడ గ్రాస్ కట్ చేసుకోవాలన్నా మనమే కట్ చేయాలి. లేదు ఏదైనా ఫెన్స్ వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు, కానీ మనం అలా ఏం వేయలేదు. ఇక్కడ ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళు ఫెన్స్ పెద్దగా వేయరు. ఫెన్స్ వేసుకోవటం అన్నది పెద్దగా ఉండదు. అంటే మనకి ఇండియాలో కనుక పారీ గోడలా కట్టుకుంటామో అలా ఏమి ఉండదు ఇక్కడ. కానీ ఇక్కడ చూడొచ్చు మీరు, ఎక్కడ ఫెన్స్ అలా కూడా ఏం లేదు. మనకి లెఫ్ట్ లో వాళ్ళు మాత్రమే వేసుకున్నారు, ఎందుకంటే వాళ్ళకి ఇంట్లో కుక్కలు ఉన్నాయి, అలానే ఇంట్లో చిన్న పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు మాత్రమే వేసుకున్నారు. మనం మాత్రమే ఇలా బ్యాక్ ఆడు, ఫ్రంట్ ఆడు, అలాంటి సైడ్ ఆడు మొత్తం వేసుకున్నాం. మనం మొత్తం కంప్లీట్ గా వేసేసుకున్నాము. అది కనిపించేది మా ఎదురుగా కనిపించేది బ్లాక్ కలరు మా గేటు. ఇక్కడ వాళ్ళు ఎక్కువ మంది వేసుకున్నా గానీ బ్యాక్ ఆడ్ వరకే వేసుకుంటారు, ఫ్రంట్ ఆళ్ళు అసలు ఇక్కడ వాళ్ళకి ఏంటంటే ఫ్రంట్ సైడ్ ఫెన్స్ వేసుకోవడం అన్నది అసలు ఇష్టం ఉండదు. అలా ఓపెన్ గా కనపడేటట్టు ఉంచుకుంటారు ఇక్కడ వాళ్ళు ఎవరైనా. అసలు మామూలుగా ఏంటంటే అస్సలు వేసుకోరు, అసలు అంతా ఓపెన్ గానే ఉన్నాయి. చుట్టుపక్కల ఇళ్ళన్నీ కూడా చాలా వరకు ఓపెన్ గానే ఉన్నాయి, ఎవరు ఫెన్స్ అలా వేసుకోలేదు. ఎవరన్నా కుక్కలు ఉంటే గానీ, లేదు అంటేనేమో చిన్న పిల్లలు ఉంటే మాత్రమే వేసుకుంటారు. ఇక్కడ అక్కడొకటి అక్కడొకటి భూమిలో అయితే మనం సోలార్లు పెట్టాము. సోలార్లు పెడితే ఏంటంటే చీకటి అవ్వంగానే వెలుగుతాయి. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా కరెంట్ లైన్లు అలా ఏమి ఉండవు. కరెంట్ లైన్లు కానీ, ట్యూబ్ లైట్లు కానీ, లేదంటే వీధి లైట్లు కానివ్వండి, షో లైట్లు కానివ్వండి, అంటే మనకి ఇండియాలో పెట్టినట్టు అలాంటి లైట్ల సిస్టమ్ అయితే ఇక్కడ ఉండదు. కరెంట్ తోటి చాలా తక్కువ ఉంటుంది, ఎక్కువగా సోలారే ఉంటుంది. సోలారే ఉంటుంది కాబట్టి మనం అంతా కూడా సోలారే పెట్టాము. సోలార్ పెడితే దానికి మనం ఇంకా దానికి మెయింటెనెన్స్ ఏమి ఉండదు. చీకటి అవ్వగానే అవే వెలుగుతాయి, మళ్ళీ తెల్లారగానే అవే ఆరిపోతాయి. ఇది మా హౌసు, ఇది మా హౌసు. ఇది డెలివరీ బాక్స్. అంటే మనం ఏదన్నా ఆన్లైన్లో ఆర్డర్ పెడతాం కదా, ఆర్డర్ పెట్టినప్పుడు చిన్న చిన్న వస్తువులు అంటే చిన్న చిన్న ఐటమ్స్ ఏమన్నా ఉంటే వాళ్ళు తీసుకొచ్చి, అంటే డెలివరీ బాయ్ తీసుకొచ్చి ఇక్కడ ఈ బాక్స్లో పెట్టేసి వెళ్తారు. అంటే డోర్ ఓపెన్ చేస్తారు, బాక్స్లో వేసి వెళ్తారు. పెద్ద ఐటమ్స్ అయితేనేమో ఇక్కడ కెమెరా దగ్గర పెడతారు. చిన్న చిన్న ఐటమ్స్ కనుక అయితే దీంట్లో పెట్టేసి, అంటే ఈ డోర్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసి లోపల పెట్టేసి ఇక్కడ బెల్ ఉంది, ఇక్కడ బెల్ ఉంది, ఈ బెల్ కొట్టేసి వెళ్తారు. అది డెలివరీ బాయ్ వచ్చినప్పుడు. ఇది మా గేటు. గేట్ ఏంటంటే ఇక్కడ ఎవరు గేట్లు పెట్టుకోరు వాస్తవంగా, ఎందుకంటే అందరూ ఇక్కడ గేట్లే కాదు ఫెన్స్ కూడా వేసుకోరు. ఎవరన్నా పిల్లలు ఉన్నోళ్ళు లేదంటే కుక్కలు ఉన్నోళ్ళు మాత్రమే వేసుకుంటారు. ఇక్కడ మనం కూడా ఏంటంటే ఫ్రంట్ సైడ్ వేసుకున్నాం, బ్యాక్ సైడ్ వేసుకున్నాము. ఇక్కడ గేటు కూడా ఎందుకు పెట్టుకున్నాం అంటే మా ఇంట్లో మా మనవరాలు అలా ఉంది, చిన్న పాప, గబకన బయటకు వచ్చిద్దేమని, లేదంటే ఎవరైనా ఇరుగు పొరుగు వాళ్ళ కుక్కలు ఏమన్నా మా ఇంట్లోకి వస్తే ఏమన్నా భయానికి మేమైతే గేటు కూడా పెట్టుకున్నాము. ఈ గేట్ ఇంకొక ఇబ్బందికరమైన విషయం ఏంటంటే ఇంట్లో మనకి ఏదన్నా రిపేర్ ఉంది అని మనం కనుక ఏదన్నా ఫోన్ కాల్ చేసినా లేకపోతే ఆన్లైన్లో మెసేజ్ పెట్టినా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్గా వస్తారు. డైరెక్ట్గా అంటే మెయిన్ డోర్ మెయిన్ ఎంట్రన్స్ దాకా వచ్చి బెల్ కొడతారు. అది కూడా పొద్దు పొద్దున్నే వస్తారు. ఇక్కడ వాళ్ళకి ఏంటంటే అది అలవాటు, వాళ్ళకి కీస్ అలా ఇచ్చేసి వెళ్ళిపోతారు వాళ్ళు. మనకేమో అది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటది. వాళ్ళు ఏమి దొంగలు కాదు, దొంగతనాలు చెయ్యరు, కానీ వాళ్ళ వల్ల ప్రమాదం కూడా ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే మనకు నచ్చదు అంత పొద్దు పొద్దున్నే రావడం, మెయిన్ డోర్ దాకా వచ్చి బెల్లు కొట్టడం, అది నచ్చదు. అదే కనుక ఇలా గేట్ ఉందనుకోండి, వాళ్ళు ఇక గేట్ దాటి లోపలికి రారు. పైగా ఇదేంటంటే మనం హ్యాండ్తో తీసేది కూడా కాదు, హ్యాండ్తో తీసేది కాదు, ఇదంతా కూడా రిమోట్ సిస్టమ్ పెట్టుకున్నాం. రిమోట్ సిస్టమ్ అంటే ఇంట్లో ఒక రిమోట్ ఉంటుంది, మన ఇంట్లో నుండి ఏమైనా బయటికి రావాలన్నా లేదు బయట ఒకవేళ ఏమన్నా మనకి తెలిసిన వాళ్ళు ఏమైనా వచ్చినా లోపలికి రావడానికి కానీ అలా రిమోట్ సిస్టమ్ ఒకటి ఉంటుంది. కార్లో మనం బయటకు వెళ్ళేటప్పుడు కూడా ఒక రిమోట్ ఉంటుంది, వస్తూ వస్తూ కూడా అది మనం ఆన్ చేసుకొని రావచ్చు. రెండు వైపులా సోలార్ లైట్లు పెట్టుకున్నాము, అది రాత్రి అవ్వగానే లైట్లు వెలుగుతాయి. ఇక్కడ కరెంటు ద్వారా తక్కువ ఉంటుంది, ఏదైనా సోలారే ఎక్కువ ఉంటుంది. సీసీ కెమెరా అలా కూడా పెట్టుకున్నాము. సీసీ కెమెరా ఏంటంటే ఇక్కడ ఏం భయం అని కాదు, కానీ సీసీ కెమెరా కొంచెం సేఫ్టీ కోసం సీసీ కెమెరా పెట్టుకున్నాము. అది కూడా అలారం మోగిద్ది, ఫోనులో అలారం మోగిద్ది ఎవరన్నా అక్కడికి వచ్చినా కానీ, ఏదైనా డెలివరీ బాయ్ వచ్చినా కూడా మనకి ఏదైనా హెవీ ఐటమ్ తీసుకొస్తాడు కదా, హెవీ ఐటమ్ తీసుకొచ్చినప్పుడు అక్కడ పెట్టి అబ్బాయి మనకి హాయ్ అని చెప్పేసి వెళ్తూ ఉంటాడు డెలివరీ బాయ్. అందుకోసం అది కెమెరా. ఓకే, ఇంకింతవరకు అయితే ఇలా పెట్టుకున్నాము. ఇప్పుడు మనం గేట్ ఓపెన్ చేద్దాం. నుండి వచ్చేటప్పుడు ఇక కార్ దిగాల్సిన అవసరం లేకుండా కార్లో కూడా ఒక రిమోట్ ఉంటుంది కాబట్టి ఇది ఆటోమేటిక్ సిస్టమ్ అయితే పెట్టుకున్నాం గేట్కి. గేట్ ఇలా ఓపెన్ అవుతుంది. గేటు ఇలా ఓపెన్ అవుతుంది. గేటు ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇది మెయిన్ ఎంట్రన్స్, మనకి కనిపించేది మెయిన్ ఎంట్రన్స్. ఇదంతా కూడా ఏంటంటే ఇక్కడ కాంక్రీట్ చేసిన రోడ్డు ఉంటుంది, అంటే మనకి గరాజ్ దాకా కాంక్రీట్ తోటే రోడ్డు ఉంటుంది. చూసారా, స్టార్టింగ్ బజార్ ఎక్కడైతే చూపించానో నేను వీడియో స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఇది మొత్తం కూడా మనకి గరాజులో దాకా రోడ్డు ఉంటుంది. వర్షం పడ్డా ఏం పడ్డా కూడా మనం గ్రాస్ మీద నడిచే అవసరం ఉండదు. అలానే కాలికి బురద అంటదు, మట్టి కూడా అంటదు. ఇదంతా కూడా ఫ్రంట్ సైడ్, ఈ స్థలం అంతా ఫ్రంట్ సైడ్. ఫ్రంట్ సైడ్ కూడా చాలా స్థలం ఉంది, అంటే ఇంటికి నాలుగు వైపులా స్థలం ఉంది.
అది గరాజు, కనిపించేది గరాజు. అక్కడ కనిపించే డస్ట్ బిన్లు. మా కారు పెట్టుకోవడానికి అక్కడ ప్లేస్ ఉంది. కార్లు గరాజులో 2 కార్లు బట్టే అంత స్థలం ఉంది. 2 కార్లు బట్టే అంత స్థలం ఉంది.
స్థలం చూడండి ఎంత స్థలం ఉందో. ఇదంతా కూడా ఎంత స్థలం ఉండటానికి రీజన్ ఏంటంటే ఇది 1 ఎకరా ల్యాండ్. 1 ఎకరా 1 ఎకరా ఈ చుట్టుపక్కల అన్ని కూడా 1 ఎకరా. ఇది కారు, అది గరాజు. ఇటువైపు మెయిన్ డోర్ ఉంటుంది. అంటే హౌస్ కి మెయిన్ డోర్ ఇటువైపు ఉంటుంది. ఆ మెయిన్ డోర్ ఉందన్నమాట కానీ అటు నుండి నడకైతే చాలా తక్కువ ఉంటుంది మెయిన్ డోర్ నుండి. ఎక్కువగా గరాజు నుండి లేదంటే బ్యాక్ సైడ్ నుండే నడుస్తూ ఉంటారు. ఇక్కడ హౌస్ కి ముందు వైపు స్థలం ఇదంతా ఫ్రంట్ అన్నమాట. ఇదంతా కూడా ఫ్రంట్ సైడ్. ఈ ఫ్రంట్ సైడ్ స్థలంలో ఇక్కడ మొక్కలు ఇచ్చారు కొన్ని. ఈ ఒక్క మొక్కనే ఉంచాం మేము. ఇది మాత్రమే వాళ్ళు మేము హౌస్ కొనుక్కునేటప్పుడు మొక్కలు చాలా ఇచ్చారు. చాలా ఇస్తే ఇక్కడ చాలా ఉండేవి ఈ మొక్కలన్నీ కూడా. అవన్నీ కూడా మేము ఏం చేసామంటే మొక్కలు ఎందుకో బాగాలేవులే అన్న ఉద్దేశంతో అవన్నీ పీకాము. పీకి మాకు నచ్చిన మొక్కలల్లా నాటుకున్నాము. ఇది ఒక్కటే ఉంచాము, ఈ చెట్టు ఒక్కటే ఉంచాము. ఇవి కూడా బాగానే ఉంది, షోగా మంచి పూలు పోస్తుంది, బాగానే ఉంది అన్న ఉద్దేశంతో ఈ ఒక్క చెట్టు మాత్రమే ఉంచుకున్నాము. కాకపోతే మా అన్ని పీకేసాం. ఈ చెట్లన్నీ చాలా బాగుండేవి ఇంతకుముందు. ఆ బాగున్న చెట్లన్నీ కూడా ఏమో అంతగా అనిపించలా. ఇక్కడంతా కూడా ఉండే చెట్లు అవన్నీ కూడా పీకేసాము. ఇది కూడా ఇక్కడ కూడా ఇది కూడా సోలారే. ఇక్కడ ఈ లైట్లన్నీ కూడా సోలారు. ఇవన్నీ కూడా పొద్దుగూకంగానే వెలుగుతాయి ఈ లైట్లన్నీ కూడా. అంటే ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ మొత్తం మేము ఇలా సోలార్ లైట్లు పెట్టుకున్నాము. ఇవన్నీ ఇంతకు ముందు ఇక్కడ మొక్కలు ఉంటే ఆ మొక్కలన్నీ కూడా అంటే వాళ్ళు మనకి ఇచ్చిన మొక్కలన్నీ కూడా మేము పీకేసాం. ఇక్కడ ఏమంత బాలేవులే, ఎందుకు ఊరిక చెట్లంతా బాలేవు అన్న ఉద్దేశంతో ఇక్కడ ఇవన్నీ పీకేసాం. ఎందుకంటే నేను ఫస్ట్ ఆ పీకిన వీడియో కూడా ఒకటి ఉంది, అవి కూడా పెట్టాము. ఇక్కడ మాత్రం ఇవన్నీ రోజ్ మొక్కలు నాటుకున్నాం మేము. ఇవన్నీ రోజ్ మొక్కలు తెగ పూలు పూసినాయి మొన్నటిదాకా, ఇప్పుడే కొంచెం తగ్గినాయి, అన్ని మొగ్గలు వస్తున్నాయి. ఇవన్నీ వరుసన ఇక్కడ ఇటువైపు ఒక 4, ఇటువైపు ఒక 3 నాటాము. ఇవన్నీ కూడా అన్ని కలర్స్ నాటుకున్నాము. ఈ మధ్య ఇవన్నీ పాదులు చేసి బాగానే అదంతా ఆ చెక్క ముక్కలన్నీ తీసుకొచ్చి పోశారు. ఇట్లా మొలస అంటారు అట్టుకుంది ఇక్కడ. ఇక్కడే ఇవన్నీ కూడా పాదులు చేసి ఇవన్నీ కూడా ఈ మొలస అంతా కూడా వేసాము. వేసిన తర్వాతనే చెట్లన్నీ కూడా కొంచెం తిప్పుకుంటున్నాయి. మొన్నటిదాకా బాగా ఎండలు, ఇవాళ కొంచెం వాతావరణం అది కూడా చల్లబడింది. ఇవన్నీ ఇక్కడ ఎంతవరకు నాటాము. ఇదొక్కటే నాటుతనుకుంటే ఇవన్నీ కూడా హైబ్రిడ్ మొక్కలు.
ఇవన్నీ హైబ్రిడ్ మొక్కలు, అదొకటే నాటు మొక్క. ఇది మా మెయిన్ ఎంట్రన్స్. ఇటు నుండి ఇటు బయటకు వచ్చి ఇటు నుంచి ఇటు వెళ్ళొచ్చు. కానీ ఇటు నుంచి నడకైతే చాలా తక్కువ, చాలా తక్కువగా నడుస్తాం. ఎక్కువగా గరాజ్ నుండి కానీ లేదంటే బ్యాక్ సైడ్ నుండి కానీ నడుస్తూ ఉంటాము. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. కానీ ఇక్కడ నుండి అయితే నడకైతే చాలా తక్కువ ఉంటుంది. ఇటువైపు కూర్చోవడం కూడా చాలా తక్కువ, హౌస్ ముందు కూర్చోవడం కూడా చాలా తక్కువ. మేము ఫ్రంట్ సైడ్ ఇటువైపు ఎక్కువ కూర్చుంటాము. ఇటు సైడ్ కూర్చుంటాము. డాడు ఈ సైడ్ యార్డ్లోనే ఎక్కువగా మేము కూర్చునేది. ఉదయం పూట ఎక్కువగానే కూర్చుంటాం ఇటువైపు. సాయంత్రం పూట అయితే ఇంకా అసలు ఇంక ఇటు చెప్పనవసరంలా, ఎందుకంటే వాతావరణం అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇటువైపు ఆ చెట్లు కానివ్వండి, కింద గ్రాస్, అసలు ఈ గడ్డి ఇదంతా చూస్తుంటే ఏంటంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడే షేర్ చేసుకుని ఇక్కడే కూర్చుంటాము. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ అలా కూడా తీసుకొచ్చుకొని పెట్టుకున్నాము. ఇది తీసుకొచ్చి కూడా చాలా అయింది. దీన్ని ఏంటంటే బార్కి ఇక్కడేం ఉంచము, అప్పుడప్పుడు వాటర్ అలా పెట్టేసి ఉంచుతాము. ఒక 10 డేస్ లేదంటే ఒక 1 వీక్ అలా ఉంచేసి మళ్ళీ శుభ్రంగా క్లీన్ చేసి లోపల పెట్టేసుకుంటాము. ఎందుకంటే ఎక్కువ రోజులు ఇలా కనుక ఉంది అంటే ఇది పాసి పట్టిద్ది, పాసి పట్టి బాగోదు. పైన మూత కనుక వేసి ఉంచితే పాసి అలా ఏం పట్టదు. మనం మూత అలా వేయట్లేదు కాబట్టి పాసి పట్టిద్ది. కాబట్టి ఇదంతా కూడా క్లీన్ చేసుకొని లోపల వేస్తా ఉంటాం. అప్పుడప్పుడు ఎప్పుడన్నా మా మనవరాలకి ఆడదాం అనిపించినప్పుడు పెట్టమంటుంది, స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్ అంటా ఉంటది, అప్పుడు పెడతా ఉంటాము. కూర్చుంటాం ఎక్కువగా ఈ చైర్స్ లో కూర్చుంటాము. సాయంత్రం పూట అయిందంటే ఇంక అందరం ఇక్కడ కూర్చుంటాము. అందరం ఇక్కడ కూర్చొని ముచ్చట పెట్టుకుంటాం చాలాసేపు. ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడే ఉంటుంది, సాయంత్రం పూట డిన్నర్ ఇక్కడే ఉంటుంది, టీలు కాఫీలు మొత్తం A to Z ఇక్కడే ఉంటుంది. ఎక్కువ శాతం ఇక్కడే కూర్చుంటాం. ఇంట్లో కూర్చునే దానికన్నా కూడా బయట కూర్చోడానికి ఎక్కువ ఇష్టపడతాం. ఎందుకంటే ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుంది. ఎటు చూసినా చెట్లే, ఎటు వైపు చూసినా కూడా చెట్లు, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది మా ఇంటి చుట్టూ కూడా. ఇక్కడ ఒక మనమేదో ఇక్కడ అని కాదు, అసలు అమెరికా అంటేనే ఇంటి చుట్టూ చెట్లు ఉంటాయి. అమెరికా అంటేనే ఇంటి చుట్టూ చెట్లు ఉంటాయి. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం అంతా కూడా. అందుకని చెప్పేసి ఇక్కడ ఇష్టపడతాం. చల్లటి గాలి, వాతావరణం అంతా కూడా బాగుంటుంది కాబట్టి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎక్కువసేపు కూర్చోలేనప్పుడు నేను ఇక్కడ పండుకుంటాను ఎక్కువగా. పండుకోవటానికని ఇక్కడ నాకు ఒకటి, మా వారికి ఒకటి, ఇక్కడ ఇది ఒక రెండు తీసుకొచ్చి వేసారు మా పిల్లలు. ఎందుకంటే ఎక్కువసేపు కూర్చుంటే బ్యాక్ పెయిన్ అలా వస్తుందన్న ఉద్దేశంతో. ఇవి చాలా స్టాండర్డ్ ప్లాస్టిక్, ఇది ప్లాస్టిక్ తో తయారైనవి ఆ చైర్స్. అలానే ఇవి ఇక్కడ మనకి హౌస్ కి ఏదైతే మెటీరియల్ వాడారో సేమ్ అదే మెటీరియల్ అంటే ఇది చాలా స్టాండర్డ్ గా ఉంటుంది. ఎందుకంటే అసలు ఆ చైర్స్ కొనైతే 4 ఇయర్స్ అవుతుంది. 4 ఇయర్స్ నుంచి ఎండలోనే వేసి ఉంచుతున్నారు. ఎండ వాన ఇంకా వాటికి అసలు ఏమీ డ్యామేజ్ రాలేదు, బాగానే ఉన్నాయి. బాగున్నాయి అన్న ఉద్దేశంతో ఇవి తీసుకొచ్చారు. ఇవి తీసుకొచ్చి కూడా 1.5 ఇయర్ అవుతున్నట్టుంది, అవుతుంది 1.5 ఇయర్ అవుతుంది ఇది తీసుకొచ్చి కూడా. అంతా కూడా బాగానే ఉన్నాయి, ఇవన్నీ కూడా స్టాండర్డ్. సాయంత్రం పూట ఇది ఇక్కడ కూర్చుంటాం ఎక్కువసేపు, చాలాసేపు కూర్చుంటాము. ఉదయం కన్నా సాయంత్రం పూట ఇక్కడ ఎక్కువ కూర్చోడానికి ఇష్టపడతాము. ఇది వచ్చేసి మాకు హౌస్ కి బ్యాక్ సైడ్, ఇది వచ్చేసి హౌస్ కి బ్యాక్ సైడ్. ఇదంతా కూడా ఎక్కువగా ఇటు నుండే నడుస్తాం, బ్యాక్ నుంచే నడుస్తూ ఉంటాము. ఎందుకంటే ఇటు వచ్చి ఇక్కడ కూర్చోవడానికి కానీ, లేదంటే టీలు కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ, డిన్నర్ కానీ ఏదైనా ఇటు నుండి ఎక్కువగా. ఎందుకంటే ఇక్కడ వంటగది ఉంటుంది, హాలు అది అంతా కిందనే ఉంటుంది. కిందనే ఉంటుంది కాబట్టి నడకంతా కూడా ఎక్కువగా ఇటు ఉంటుంది, లేదంటే గరాజ్ వైపు ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మాత్రం ఇది గ్రిల్ చికెన్ అని గ్రిల్ తో తయారు చేసుకునేది. ఏదైనా అంటే ఫ్రాన్స్ కావచ్చు, చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, ఏదైనా చేసుకుంటారు దీంట్లో. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అంటే ఉప్పు కారాలు మసాలాలు అన్ని పెట్టి దీని మీద కాలుస్తారు. దీని మీద కాల్చుకొని అప్పటికప్పుడు వేడివేడిగా తినడానికి చాలా బాగుంటుంది ఇది. అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు, వాతావరణం చల్లగా ఉన్నప్పుడల్లా దీని మీద చేస్తూ ఉంటారు అనమాట. లోపల కట్టెలు అలా పెడతారు, కట్టెలు పెడితే అవి మంటే వస్తుంది మంట. ఇది ఇక్కడ నుండి కట్టెలు పెడతారు, కట్టెలు పెట్టి మంట వేస్తారు. మంట వేస్తే పైనుండి మంట వస్తుంది. ఇది బాగానే ఉంటుంది, ఇది ఒక సరదాగా ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే ఇంత ఓపెన్ ప్లేస్ ఉంది, ఈ ఓపెన్ ప్లేస్ లో ఇలా వండుకొని ఇక్కడే కూర్చొని తింటా ఉంటాము. ఇది ఒక బాగుంటుంది, ఎంజాయ్మెంట్ బాగుంటుంది. ముందు మెయిన్ మనం అటు ఫ్రంట్ సైడ్ నుండి ఇటువైపు తిరిగి వచ్చాము, ఫ్రంట్ నుండి ఇటు బ్యాక్ వచ్చాము అనమాట. అంటే ఇంటికి ఫ్రంట్ స్థలం ఉంది, బ్యాక్ స్థలం, అంటే నాలుగు వైపుల స్థలం ఉంది. నాలుగు వైపుల స్థలం కన్నా కూడా బ్యాక్ సైడ్ ఎక్కువ స్థలం ఉంది. ఇదంతా కూడా బ్యాక్ యార్డ్. బ్యాక్ యార్డ్ లో మాత్రం స్థలం చాలా ఉంది. ఇక్కడ మేము కొత్తగా ఫెన్స్ వేసాము. ఇది లైట్ గా ఇక్కడ తీగలాగా కొంచెం ఇది కొత్తగా వేసాము ఫెన్స్. ఇది కొత్తగా ఎందుకు వేసామంటే ఇక్కడ కోళ్లు బయటికి రాకుండా, అలానే ఇక్కడ మొక్కలు అలా ఉన్నాయి, కోళ్లు బయటికి రాకుండా ఇక్కడ మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కల్లో వేసిన మొలసంతా కూడా ఏంటంటే అవి కోళ్ళు అంతా చెలిగి ఆగం ఆగం చేస్తున్నాయి. ఆగం ఆగం చేస్తున్నాయి అన్న ఉద్దేశంతో ఇక్కడ ఈ ఫెన్స్ వేసాము. ఈ ఫెన్స్ అంతా కూడా వేసుకున్నాము, ఇది కొత్తగా వేసాము. ఇవి కోళ్ళు. ఇక్కడ కోళ్ళు పెంచుకోవడానికి పర్మిషన్ ఉంది, ఎందుకంటే ఇవి అరవ్వలే పెద్దగా అరవు, మనకి ఇంత స్థలం ఉంది కాబట్టి ఇక్కడ కోళ్ళు పెంచుకోవడానికి ఆప్షన్ అనేది ఒకటి ఉంది కాబట్టి ఇవన్నీ కూడా పెంచుకుంటున్నాము. ఇక్కడ రూల్స్ కి వ్యతిరేకంగా ఏం చేయకూడదు, రూల్స్ లో ఏదైతే ఉందో దాన్నే ఫాలో అవ్వాలి ముందు మనం. ఇటు పక్క ఖాళీ స్థలం ఉంది అన్నాను కదా, ఇటు పక్క ఖాళీ స్థలం మొత్తం కూడా మొక్కలు నాటుకున్నాము. మొక్కలు అంటే ఇక్కడ ఒక్కొక్క మొక్క వచ్చేసి ఒక్కొక్క రకం మొక్కలన్నీ నాటుకున్నాము. ఇక్కడ కనిపిస్తుంది. ఇది వచ్చేసి మాత్రం ఇక్కడ అరటి మొక్క తీసుకొచ్చి పెట్టాము. బతికిద్దా బతకదా అనుకున్నాం ఫస్ట్, కానీ బాగానే బతికింది, బాగానే బతికింది. దీని వయసు కూడా ఒక 2 నెలల వయసు, అంటే ఒక 60 రోజులు 65 రోజులు అవుతున్నట్టుంది. ఇది నాటి కూడా బాగానే వచ్చింది. కొంచెం ఆకులు అది బాగా రాకపోతే మన మధ్య ఆకులు కూడా కట్ చేసాము. ఇప్పుడు వచ్చిన కొత్త ఆకులు మాత్రం చాలా బాగా వచ్చినాయి.
ఓకే, నెక్స్ట్ ఇయర్ కల్లా కాయలు కాయాలి, కాసిద్ది. ఇక్కడ మాత్రం ఇది బ్లూబెర్రీ మొక్కలు నాటాము. ఇది బ్లూబెర్రీ. ఈ బ్లూబెర్రీ కూడా కాయలు తెగ కాసిద్ది. బ్లూబెర్రీ కూడా కాయలు తెగ కాసిద్ది. ఇది పచ్చిగా ఉన్నప్పుడేం పుల్ల పుల్లగా తీయ తీయగా బాగుంటాయి. పండినవి అంటే మాత్రం కొంచెం నల్లగా వస్తాయి, బాగుంటాయి. బ్రౌన్ కలర్ లో ఉండి బాగా తీయగా ఉంటాయి. ఇది బ్లూబెర్రీ. ఇది వచ్చేసి ఆల్బకరా. ఇది ఆల్బకరా. ఈ చెట్టు కూడా అన్ని కలర్స్ ఆకులు ఎంత బాగుండేదంటే ఇది మొత్తం కూడా పురుగు తిని, ఇది మొత్తం పురుగు తిని ఇలా అయిపోయింది. లేకపోతే ఈ చెట్టు చాలా బాగుండేది. అసలు మెత్తదనం అంటూ లేకుండా పోయింది. ఇప్పుడే ఏమన్నా వస్తుందేమో అంటే ఇప్పుడు ఏడ ఇంకా వచ్చినట్టు కూడా ఏం కనిపించట్లేదు. కానీ మెత్తదనం లేకుండా ఆకులన్నీ కూడా ముదిరిపోయినాయి. ఆల్బకరా ఇది. ఆల్బకరా అంటే మనందరికి ఐడియా ఉంది కదా. ఇక్కడ వచ్చేసి ఇది కూడా బ్లూబెర్రీనే. ఇక్కడ ఒక బ్లూబెర్రీ నాటాము, ఆ దాన్ని ఒక బ్లూబెర్రీ నాటాము. మధ్యలో చెట్టు మాత్రం బాగా పెద్దది వృక్షం అయిద్ది అన్న ఉద్దేశంతో ఆల్బక్రా నాటాము. ఇది వచ్చేసి చెర్రీస్. ఇది కూడా చాలా పెద్ద చెట్టు అయిద్దంట చెర్రీస్. ఇది ఇప్పుడు అలా ఏం కాసేటట్టు లేదు, కానీ దీని వయసు కూడా ఇది 1.5 ఇయర్ అవుతున్నట్టుంది. ఇది 1.5, అది 1 అందుకే అన్ని కూడా నాటి కూడా 1.5 ఇయర్స్ అవుతుంది. ఈ చెట్టు మాత్రం ఇది పీచెస్. ఈ పీచెస్ చెట్లు కూడా ఏంటంటే కాయలు బాగా కాసినాయి. మొన్న మేము వచ్చే టయానికి కూడా కాయలు బాగున్నాయి ఇక్కడ. పీచెస్ తినటానికి కూడా మంచి స్వీట్ ఉన్నాయి. ఇది కూడా పురుగు పడి మొత్తం ఆకంతా కూడా మొద్దు పారిపోయింది. మొద్దు పారిపోయి ఇగురు లేకుండా పోయింది. అసలు చెట్టు చచ్చిపోయిద్దాం అనుకున్నా, వెంటనే బతికింది. ఇవన్నీ కూడా పాదులు బాగా రౌండ్ గా నీట్ గా చేసి లోపల ఎరువు అది పోసారు. ఎరువు పోసి పైన మలసేశారు. ఇక ఏమైనా గడ్డి అది కూడా రాకుండా ఉంటుంది, నీట్ గా ఉంటుంది, కొంచెం బలం కూడా ఉంటుందని మొక్కలన్నీ కూడా అలానే తయారు చేసాము. చుట్టూ పాదులు తీసి మా ఇంటి చుట్టూ ఉన్న స్థలంలో అంటే ఫ్రంట్ యార్డ్ కావచ్చు, బ్యాక్ యార్డ్ కావచ్చు, లేదంటే సైడ్ యార్డ్ లో మొత్తంలో కూడా ఇలా సోలార్ అలా లైట్లు అయితే పెట్టాము. ఇవి సాయంత్రం అయితే వెలుగుతాయి. ఎందుకంటే అంతా కూడా కొంచెం మరీ చీకటిగా లేకుండా ఉండటం కోసం ఇక్కడ ఇలా పెట్టుకున్నాం సోలార్ లైట్లు. ఇక్కడ వచ్చేసి మాత్రం ఇది యాపిల్ మొక్క. యాపిల్ ఇది కూడా మొన్నటిదాకా ఇది కూడా బాగా పూతలు వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. కానీ ఇప్పుడైతే పాడైపోయింది. చెట్లన్నీ పాడైపోయినాయి. ఇలా బాగా పురుగు వచ్చింది. పురుగు రావటం వల్ల ఈ చెట్లన్నీ కూడా పాడైపోయినాయి. ఇదేమో దానిమ్మ మొక్క. దానిమ్మ ఇది. దానిమ్మ కూడా ఎంత పిందెలు పడ్డట్టే పడిద్ది, పూతలు పడ్డట్టే పడిద్ది. ఇది ఊరకనే రాలిపోతున్నాయి. ఇవన్నీ కూడా సంవత్సరం క్రితం నాటిన మొక్కలు. ఇవన్నీ కూడా 1.5 ఇయర్ ప్రతి చెట్టు అప్పుడే నాటుకున్నాము. ఇది వచ్చేసి రాస్బెర్రీ. ఇది కాయలు కాస్తుంది. ఇది కూడా మొన్నటిదాకా ఇవన్నీ కోళ్ళు చెలిగాయి. కోళ్ళు చెలుగుతుంటే ఇప్పుడు ఇటు కోళ్ళు రాకుండా చేసాము. కోళ్ళు రాకుండా చేసి అన్ని కూడా పాదులు అన్ని కూడా బాగా నీట్ గా చేసుకున్నాము. ఆరెంజ్ మొక్క ఇది మరి ఎప్పుడు పెద్దదైతో తెలియదు. ఇదేందో మరి ఇగురు పెడుతుంది పోతుంది, ఇగురు పెడుతుంది పోతుంది. ఇంతవరకు నాటుకున్నాము. ఇక్కడ మాత్రం చెట్లు అన్ని కూడా చెట్లన్నీ నాటాము. ఇవన్నీ పెద్ద కాయలు కాస్తాయి. అలానే కొంచెం చెట్లు కూడా బాగా పెద్ద పెద్దగా అవుతాయి.
అన్న ఉద్దేశంతో ఇవన్నీ నాటాము. ఇంక ఇప్పుడు మనం బ్యాక్ హాల్లోకి వెళ్దాము. ఇదంతా కూడా మా కోళ్ళ సామ్రాజ్యం అనమాట. ఇదంతా కూడా మా కోళ్ళ కోసం ఇదంతా కోళ్ళు. అలానే అక్కడేమో బ్యాక్ సైడ్ లో కొంచెం కూరగాయ మొక్కలన్నీ పెట్టుకున్నాము. ఇక్కడ నుండి ఇటువైపు ఏమో మొక్కలు నాటాము. అవన్నీ పెద్ద పెద్ద చెట్లు అయ్యే మొక్కలు నాటుకున్నాము. అన్ని పెద్ద పెద్ద చెట్లు అవుతాయి. ఇప్పుడు నేను నిలబడ్డ దగ్గర నుండి ఇటు నా వెనక వైపు కనిపిస్తుంది కదా, ఈ స్థలంలో కూడా ఏమన్నా కూరగాయ మొక్కలు నాటుకోవచ్చు. కానీ ఇదంతా నాటలేదు మేము, కొంచెమే నాటుకున్నాము. అటువైపు చాలా స్థలం ఉంది, ఆ స్థలం నాటుదాం అన్న ఉద్దేశంతో. ఇక్కడేమో అంతా కూడా ఇదంతా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉంది. ఇదంతా కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ. గ్రాస్ అంతా కూడా నల్లగా కనిపిస్తుంది కదా, ఈ నల్లగా కనిపించేదంతా కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ. ఎందుకంటే ఇక్కడ వాటర్ ఏం బయటికి పంపట్లేదు. స్థలం పెద్దగా ఉంది కదా అన్న ఉద్దేశంతో ఇక్కడ ఈ కమ్యూనిటీ వరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పెట్టేశారు. అంటే వాటర్ బయటికి వెళ్ళే పని లేకుండా, అంటే మనం ఇంట్లో వాడుకున్న వాటర్ అన్నీ కూడా దీంట్లోకే వస్తాయి. దీంట్లోకి వస్తాయి కాబట్టి ఇక్కడ ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉందో దీంట్లో మనం ఏమి మొక్కలు నాటుకోవడానికి ఉండదు. మొక్కలు నాటుకోకూడదు, చెట్లు నాటుకోకూడదు, ఇంతవరకు వదిలేయాలి. ఈ ప్లేస్ మాత్రం ఇక్కడ ఈ గ్రాస్ నల్లగా కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా లైన్ లైన్ వేశారు. ఇదంతా ఇది కూడా అదే లైను, ఇదంతా కూడా అదే లైన్, ఇదంతా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఇదంతా కూడా లోపల డ్రైనేజీ. ఎప్పుడైనా సాయంత్రం పూట కాసేపు మేము ఇక్కడ కూడా కూర్చుంటా ఉంటాము. అంతా కూడా ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ ఓపెన్ ప్లేస్ లో వచ్చి కూర్చుంటా ఉంటాం ఎక్కువ శాతం. ఇంట్లో చాలా తక్కువ ఉంటాము. కాసేపు ఇక్కడ, కాసేపు అక్కడ. ఇక్కడ ఇవన్నీ కోళ్ళు ఉంటాయి, కోళ్ళు బాగా పెంచుతున్నాము, ఇవన్నీ కోళ్ళు పెంచుతున్నాము. ఇదంతానేమో మొక్కలు, నా బ్యాక్ సైడ్ ఉన్నది మొత్తం మొక్కలు. ఇది వచ్చేసి ఇంట్లో ఉన్న వేస్ట్ ఏదంతా తీసుకొచ్చి దాంట్లో వేస్తాము. గ్రాస్ కట్ చేసి కూడా దాంట్లో వేస్తాము. కూడా కాంపోస్ట్ తయారు చేస్తాము. అంటే ఇంట్లో ఉన్న వేస్ట్ మనం ఏదైతే ఇది మనం ఇంట్లో వాడుకునే ఐటమ్స్, ఇంట్లో మనం వాడుకునేవి ఉంటాయి కదా, అంటే అరటికాయ తొక్కలు కావచ్చు, కూరగాయ తొక్కలు కావచ్చు, అలాంటివి మొత్తం తీసుకొస్తాం. అలానే ఇక్కడ కట్ చేసే గ్రాస్ ఉంటుంది కదా, అది కూడా తీసుకొచ్చి దీంట్లో వేస్తాము. వేసి ఇదంతా కూడా కొంచెం కుళ్ళిన తర్వాత, అంటే మనకి ఎరువు తయారైంది కదా, ఎరువు తయారైన తర్వాత మొక్కలకు పోస్తాము. మొక్కలకు పోస్తే మొక్కలకు కూడా కొంచెం బలం ఉంటుంది, చెట్లు కూడా బాగా పెరుగుతాయి అన్న ఉద్దేశంతో ఈ గ్రాస్ అంతా కూడా కట్ చేసిన గ్రాస్ అంతా కూడా మొక్కల్లో పోసాము. ఇదంతా కూడా మొక్కల్లో పోసాము. ఇవన్నీ కూడా వీడియోలు పెట్టాను మొన్న కూడా, కూరగాయల మొక్కలు, ఈ బెండకాయల మొక్కలు ఇవన్నీ కూడా వీడియోలు పెట్టాను. ఇవన్నీ కూడా వీడియోలు పెట్టాను. బెండకాయలు కూడా తెగ కాస్తున్నాయి. మాకు రోజు మార్చి రోజు 2 కిలోలు వస్తున్నాయి, కేజీన్నర కూడా కాదు, 2 కిలోలు వస్తున్నాయి. మెంతి కూర ఏంటి, అలానే బ్రోకలీ కావచ్చు, కేల్ కావచ్చు, పుదీనా ఒకటి, ఇవన్నీ కూడా చాలా బాగా వస్తున్నాయి. ఆకుకూరలు అన్నీ కూడా చాలా బాగా వస్తున్నాయి. బయటికి వెళ్ళి కొనే పని లేకుండా. ఈ కొంచెం టమాటా మొక్కలే మరి ఇంకా పండలేదు, కాపుకైతే బాగానే వచ్చింది టమాటా మొక్కలు కూడా. బెండకాయలు కూడా చూడండి, చెట్లు నిండా బెండకాయలే.
ఇది మా కోళ్ళగూడు. ఈ కోళ్ళగూడికి ఏంటంటే ఇదంతా కూడా తీగతోటి నెట్ లాంటిది ఇది. అంటే ఏమన్నా పురుగు పుట్ట లోపలికి వెళ్లకుండా, అంటే పురుగు పుట్ట అన్నందుకు ఇక్కడ పాములు అలా ఏమి రావు, పాములు కూడా అసలు ఏమి ఉండవు. కానీ పాములు అలా ఏమి రావు, పాములు ఉండవు అసలు వాస్తవంగా. కాకపోతే గద్దలు అయితే ఉన్నాయి. గద్దలు పోకుండా కానీ ఏదైనా కొంచెం జాగ్రత్తగా ఉంటుంది కదా అని పైన చుట్టుపక్కల అంతా కూడా నేటితోటి ఇలా వేసాము. కోళ్ళు సాయంత్రం పూట దాంట్లో పంపించేస్తాము. పగలు కూడా కాసేపు బయట వదులుతాం, మళ్ళీ లోపల దాంట్లో వేస్తా ఉంటాం. గరాజు, ఈ గరాజులో ఏంటంటే 2 కార్లు పెట్టుకునే అంత ప్లేస్ ఉంటుంది. కానీ ఇక్కడ వాళ్ళు చాలా మంది ఏంటంటే ఒక కారు బయట పెట్టుకొని ఒక కారు లోపల పెట్టుకొని వేస్ట్ సామాన్లు అంతా పెడతారు. దాంట్లో వేస్ట్ సామాన్లు అంటే చాలా ఉంటున్నాయి. జిమ్ చేసేవి కావచ్చు, లేదంటే ఇక్కడ గ్రాస్ కట్ చేసే మిషన్లు కావచ్చు, మట్టి తిరిగేసే అవన్నీ కూడా చాలా ఉంటాయి. అంటే ఇది ఒక మాటలో చెప్పాలంటే స్టోర్ రూమ్ లాంటిది. ఇక్కడ గరాజ్ అంటారు, గరాజ్ అంటే కార్లు పెట్టుకోవడానికి అంటారు, కానీ ఇది స్టోర్ రూమ్ లాంటిది. దీంట్లో వేస్ట్ చాలా ఉంటుంది. ఇది తీసామంటే అందులో ఉన్నవన్నీ కూడా ఒకదాని మీద ఒకటి పెట్టి సామాన్లన్నీ కూడా సర్దేసుకొని కానీ, లేదంటే కొంతమందికి సామాన్లు తక్కువ ఉంటాయి, తక్కువ ఉన్నోళ్ళు కానీ ఒక కారు పెట్టుకుంటారు లోపల. కొంతమందికి ఏంటంటే ఇవి చాలా ఉంటాయి, అలాంటి వాళ్ళు బయటనే పెట్టుకుంటారు. బయట అంటే ఓపెన్ ప్లేస్ చాలా ఉంటుంది కాబట్టి వాళ్ళ ప్లేస్ లోనే పెట్టుకుంటారు. ఏరే వాళ్ళ ప్లేస్ లో ఏం పెట్టరు. వాళ్ళ స్థలంలో అంటే స్థలాలు కొంచెం చిన్నగా ఉన్నా కూడా వాళ్ళ స్థలంలోనే పెట్టుకోవాలి. బయట ఎవరి స్థలంలో పెట్టడానికి అలా ఏమి ఉండదు. ఇక్కడ వచ్చేసి మాత్రం ఇవి డస్ట్ బిన్లు. ఇక్కడ డస్ట్ బిన్లు మాత్రం చాలా, దీని గురించి చెప్పాలంటే ఒక పెద్ద స్టోరీ ఉంటుంది. ఈ డస్ట్ బిన్ల గురించి చెప్పాలంటే మాత్రం చాలా పెద్ద స్టోరీ ఉంటుంది. ఎందుకంటే ఇంత పెద్ద స్థలం ఉంది కదా, ఇంత పెద్ద స్థలం ఉన్నా కూడా ఎక్కడ ఏ మాత్రం ఇంత చిన్న పేపర్ కానీ లేదంటే మన ఇంట్లో ఉన్న వేస్ట్ కానీ వేసుకోవటానికి ఉండదు. బ్యాక్ ఆడైనా ఫ్రంట్ అయినా సైడ్ యాడ్ అయినా మొత్తం నీట్ గా కనిపించాలి. ఇక్కడ అంత నీట్ గా కనిపిస్తేనే, నీట్ గా కనిపించకుండా గనక ఏదంటే అది వేసామంటే మాత్రం బాగోదు. అంటే మనకంటే ఇక్కడ స్థలం ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ అంతగా పట్టించుకోరు. కానీ కొన్ని కొన్ని చోట్ల స్థలాలు చిన్న స్థలాలు ఉంటాయి. ఆ చిన్న స్థలాలు ఉన్న కాడ మాత్రం కంప్లైంట్ ఇస్తారు వెంటనే. ఏమి వేసుకోకూడదు, ముందు మెయిన్ నీట్ గా ఉంచుకోవాలి. ఏదైనా సరే బ్లాక్ కలర్ దాంట్లోనేమో ఇంట్లో ఉన్న వేస్ట్ అంతా తీసుకొచ్చేస్తారు. ఇదేమో రీసైక్లింగ్ అని కొంత దీంట్లో వేస్తారు. ఇదంతా కూడా ఇక్కడ కరెక్ట్ గా వాడాలి. దీని గురించి నేనైతే ఒక ఫుల్ వీడియోనే చేశాను, ఒక షార్ట్ వీడియో చేసా, ఒక ఫుల్ వీడియో చేసా. ఎవరైనా ఏమైనా చూడాలి అనుకున్న వాళ్ళు చూడండి. ఇదైతే మా కారు, ఇది మా కారు. కారు ఏంటంటే ఇది new model, Tesla company, Elon Musk వాళ్ళదే, ఐడియా ఉంది కదా. ఇది కొత్త మోడల్ కారు. ఇదేంటంటే ఇది నడపడం కూడా లేడీస్ కి చాలా ఈజీగా ఉంటుంది. ఈ కారు నడపడం కూడా లేడీస్ కి కూడా చాలా ఈజీగా ఉంటుంది. కారు రాదు అనుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా నడపవచ్చు అనమాట. ఇది మనం ఏదైనా రోడ్డు మీద అలా వెళ్తున్నా కూడా ఏదైనా వెహికల్ అడ్డం వచ్చినా కూడా దాని అంతటా అదే ఆగుతుంది. ఇంకోటి ఏదన్నా లైన్ మనం ఏదన్నా మారాలి అన్నా అడవుల్లో మనం ఒకవేళ మార్చలేకపోయినా కూడా అదే మారుతుంది. మనకి ఏదన్నా కారు ఏమన్నా ఒకవేళ కారు సడన్ గా ఏదన్నా ఎదురొచ్చినా కూడా అది ఫుల్ వార్నింగ్ ఇస్తుంది మనకి, కారు కూడా ఆగుతుంది. ఇది కొంచెం చెప్పాలంటే ఇది కూడా చాలా స్టోరీ ఉంది. దీని గురించి కూడా ఒక ఫుల్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను, చేస్తాను త్వరలోనే కుదిరితే. ఇది ఏసీ. ఇక్కడ ఏసీ ఏంటంటే ఇది కిందనే ఉంటుంది, భూమి మీదనే, మనకు మళ్ళీగా గోడలకు ఉండవు. అమెరికాలోనే సిస్టమ్ అంతా కూడా ఇట్లా కిందనే ఉంటుంది, పెద్ద పెద్ద ఏసీలు ఉంటాయి. హౌస్ మొత్తం కూడా ఏసీ ఉంటుంది. అంటే హౌస్ మొత్తం అంటే బెడ్రూమ్ అని ఉండదు, బాత్రూమ్ అని ఉండదు, కిచెన్ అని ఉండదు, స్టోర్ రూమ్ అని ఉండదు, ఎక్కడ ఇక అక్కడ ఇక్కడ లేకుండా మొత్తం ఏసీ ఉంటుంది అనమాట. ఇంత ఏసీ ఉన్నా కూడా ఇక్కడ కరెంటు బిల్లు కూడా చాలా తక్కువగా వస్తాయి మనకు. మళ్ళీగా ఎక్కువ ఎక్కువ కరెంటు బిల్లు అలా కూడా ఏమి రావు. ఇదండి మన వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి TELUGU GATE ఛానల్ని. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.